హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని నేనైతే ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొకటి చెప్పాలండి మీకు ఒకటి ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ తోటి అందరితోటి మాట్లాడాలని ఉంది. అది ఎలా అని కొన్ని రోజులు థింక్ చేసిన, లైవ్ పెడితే బాగుంటుంది కదా అని లైవ్ అయితే పెట్టేసిన. Daily evening seven thirty to eight thirty వరకు నేనైతే లైవ్ పెట్టేసిన. మీరందరూ నన్ను నాతోటి మాట్లాడాలనుకుంటే రండి, లైవ్లో మాట్లాడుకుందాం. ఇది చెప్పడానికైనా వీడియో అనుకుంటారేమో, కాదండి. నేనైతే మొన్న మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అక్కడ నేను డబుల్ కా మీఠా తిన్నా. ఈ స్వీట్ మిస్ అయ్యి చాలా రోజులు అవుతుంది కదా అని నేనైతే ఇక్కడ డబుల్ కా మీఠా రెడీ చేస్తున్నా. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పీస్లు అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసి పెట్టుకొని గాలికైతే ఆరబెట్టుకున్నా. ఆ లోపు ఇక్కడ నేనైతే పాలైతే మరిగించుకుంటున్నా అన్నట్టు. పాలు ఏవైనా మనం కొలత తీసుకోవాలి. పాలు అయితే నేను సిక్స్ బౌల్స్ తీసుకున్నా చిన్న బౌల్ తోటి. ఆ సిక్స్ త్రీ అయ్యే వరకు మరిగించుకున్నా. ఆ పాలలో బాదం, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్లు అండ్ కొంచెం కుంకుమ పువ్వు, కొంచెం ఫుడ్ కలరు, కొంచెం ఇలాచి వేసుకొని చాలాసేపు మరగబెట్టుకున్నా. ఇక్కడనైతే పాకం రెడీ చేస్తున్నా. పాకంలో కూడా టూ బౌల్స్ షుగర్ వేసిన, three and half bowls water వేసిన. ఇవి లైట్గా వస్తే చాలు మనకు పాకం. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనము రెండు నెయ్యి వేసి టూ సైడ్ మనం కాల్చుకున్న బ్రెడ్ పీసులు ఉన్నాయి కదా, అందులో మనము ఫస్ట్ పాకం యాడ్ చేసుకోవాలి. ఆ పాకం యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అన్ని అన్నిటి మీద పడేటట్టు కొంచెం కొంచెం లూజుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత మనం కాచిన పాలు వేసుకోవాలి. ఈ పాలు చూస్తుంటే కూడా నాకు ఈ వీడియోలో తాగాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు లేవండి. నాకైతే ఫుల్ ఇష్టం ఇట్లా బాగా కాచిన పాలంటే. నాలాగా ఇలా కాచిన పాలంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేను పైన కూడా మళ్ళీ అన్నీ కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, కిస్మిస్లు, జీడిపప్పు అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఒక టెన్ మినిట్స్ ఆగి టేస్ట్ అయితే చేస్తున్నా. మీ ఇంట్లో స్వీట్ తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నాకు మా బాబుకును స్వీట్ అంటే ఇష్టం, మా పాపకును మా వారికి హాట్ అంటే ఇష్టం. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి ఈ స్వీట్ అయితే సూపర్గా ఉందంటుంది మా పాప.
ఎట్లుంది నాన్న?
ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.